ఇటీవల ఛత్రపతి సంభాజీనగర్గా పేరు మార్చబడిన ఔరంగాబాద్లోని ఔరంగజేబ్ సమాధి, రాజకీయ వివాదం తర్వాత "నో-డ్రోన్ జోన్"గా ప్రకటించబడింది. మహారాష్ట్ర నవనిర్మాణ సేన (MNS) నాయకుడు రాజ్ థాక్రే, మొఘల్ చక్రవర్తి సమాధిని తొలగించాలని పిలుపునివ్వడంతో చారిత్రక ఉద్రిక్తతలు తలెత్తాయి. దీనికి వ్యతిరేకంగా AIMIM నాయకుడు అక్బరుద్దీన్ ఒవైసీ ఆ స్థలాన్ని సందర్శించారు. పరిస్థితి మరింత విషమించకుండా నిరోధించడానికి అధికారులు డ్రోన్ నిషేధాన్ని అమలు చేసి, భద్రతను పెంచారు. ఈ చర్య, కొత్తగా పేరు మార్చబడిన నగరంలో ఔరంగజేబ్ వారసత్వంపై దృష్టి సారించిన రాజకీయ వాక్చాతుర్యం పెరిగిన నేపథ్యంలో వచ్చింది. మొఘల్ పాలకుడు మరియు భారతీయ చరిత్రలో అతని స్థానంపై విరుద్ధమైన దృక్కోణాలకు ఈ సమాధి కేంద్ర బిందువుగా మారింది. స్థానిక పోలీసులు శాంతిని కాపాడుతూ, వ్యతిరేక వర్గాల మధ్య ఘర్షణలను నివారించడానికి కృషి చేస్తున్నారు.